మనీష కూడా డాడీ నన్ను ముస్లిం వంతో తిరుగుతున్నావు, రేపు ఇంకొకంతో తిరుగుతావు, రేపు ఇంకొకంతో తిరుగుతావు, గిసొంటి మాటలు మాట్లాడుతుండు శివాన. నువ్వా మొగంతో ఉంటలేవు, ఆడు ఉంటలేవు, అటు జావేద్ గానితో ఉంటలేవు, ఈడు ఉంటలేవు, ఎటు చక్కగా ఉంటలేవు. మరి చూసి కోపం వచ్చి ఇట్లా ఒక మాట అంటుండేమో. ఆఖరికి మా డాడీ సావుకు బి ఎవ్వరు లేకపోతే నేనే నిలబడ్డానన్న. ఈసొంటోళ్ళకి బయటికి రాకుండా కఠిన శిక్ష పడితేనే కదన్న వేరే వాళ్ళకన్నా బుద్ధి వస్తుంది, వేరే వాళ్ళకన్నా తెలివి వస్తుంది.
వాళ్ళ అమ్మ సావుకు నేను మజాకులు ఏమన్నా మరి అల్లుడు సావు చేసిండా అని అన్నా. అంటే ఆమె ఏమన్నా తెలుసా, వాళ్ళ సావుకే రాలేడు, ఆడు సావే చేయలేడు, పని కూడా చేస్తా అని అన్నది సార్.
అసలు ఏం పుట్టింది మన ఆడోళ్ళకి? ఎటు పోతుంది సమాజం? రోజుకొక వార్త. ఇంతకుముందు చెప్పేది కదా, అర్ధరాత్రి ఆడది 12 గంటలకి రోడ్డు మీద తిరిగితే స్వతంత్రం వచ్చేదని గాంధీ తాత చెప్పిండట. కానీ ఈ జనరేషన్లో ఈ రోజులలో అయితే మరీ ముఖ్యంగా ఆడోళ్ళు ఉన్న ఆడోళ్ళని చూసి మొగోళ్ళు భయపడి వారిపోతున్నారు. జస్ట్ వాళ్ళకి ఇట్లా మూడ్ స్వింగ్స్ చేంజ్ అవుతున్నాయి అనగానే అరే బాగా అన్నట్టు ఉరుకుతున్నారు. మరి ఏంది, నిన్ననే చూసినాం ఒకటి, రోజు ఏదో ఒకటి తల్లిని చంపుడో లేకపోతే ఇవాళ ఒక ఘటన చూస్తున్నాం కదా, ఆడ ఏడ ఘట్కేసర్ పిఎస్ పరిధిలో చోటు చేసుకుంది. అది ఏంటంటే ఒక తండ్రి అక్రమ సంబంధానికి అడ్డు పడుతున్నాడు అని చెప్పేసి, ఏ అక్రమ సంబంధానికి నా ఏడ అడ్డు వస్తున్నాడు అని చెప్పేసి తండ్రినే లేపేసి స్కెచ్ చేసింది భార్య, అట్లనే కూతురు. కూతురు తప్పు చేస్తే తల్లి మందలియాలే, అట్లాంటిది కూతురికి వత్తాసు వలుక్కుంటా తల్లి కూడా అదే పని చేసింది. మరి అంత పెద్ద నేరం ఏం చేసిండు అని అంటే, ఏ తండ్రి అయినా కూడా పిల్లలు తప్పు చేస్తే తప్పుదారిలో పోతుంటే జర్ర మందలియరా? మందలిస్తారు కదా. అట్లనే ఆ తండ్రి కూడా అక్రమ సంబంధం పెట్టుకుంటే మొదటోడికి పెళ్ళయిందట, మొదటోడితోని విడాకులు అయిపోయినాయో లేకపోతే దూరం ఉంటున్నదో, వేరే జావేద్ అని ఒక ప్రియుడితోని మనీషా అనే పిల్ల అక్రమ సంబంధం పెట్టుకున్నది. అక్రమ సంబంధం పెట్టుకుని ఆడు ఊరికి ఇంటికి వస్తుంటే తండ్రి మందలిచ్చేదట, అట్లా ఎందుకు వస్తున్నాడు, రానియకు తిరగకు అని చెప్పేసి. కాదులా, ఏ ఇంట్లన్నా సరే ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు ఏ తండ్రి మందలియడా? సరే తండ్రి ఎట్లాంటోడు ఏంది కథ అనేది జరసేపు పక్కన పెడదాం, అది మ్యాటర్ కాదు. కానీ ఏ తప్పు చేస్తున్నప్పుడు ఏ తండ్రి అయినా మందలిస్తాడా లేదా? అట్లనే ఈ బస్తీ ఏరియాలలో మనం మస్తు మందిని చూస్తుంటాము, తాగుడికి బానిస అవుతారు, బానిస అయినాక ఇక ఆల్మొగలు గొడవలు ఏమన్నా ఉంటాయి. ఇక ఆల్మొగలు గొడవలు ఉన్నాయి కదా అని చెప్పి భార్య కూడా ఇక నన్ను తాగొచ్చి కొడుతున్నాడు, శారీరకంగా ఇబ్బంది పెడుతున్నాడు, ఏదేదో చేస్తున్నాడు అని ఆమె కూడా క్రిమినల్గా ఆలోచించి ఇద్దరు కలిపి మంచిగా స్కెచ్ చేసిర్రు, లేపేసిర్రు. మరి అది కూడా ఏంది, ఒకరోజు మంచిగా టైం చూసుకొని కళ్ళుల విషమిచ్చి కలిపేసి చంపనీకి ట్రై చేసిర్రు. కానీ గట్టి ప్రాణం ఉన్నట్టున్నది పాపం లింగం అనే అతనిది. ఆయన సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తాడట. పాపం గట్టి ప్రాణం ఉన్నట్టున్నది ఆయనకి. అంటే రోజు మందు తాగి తాగి గట్ల గట్టిగా అయిందో ఏం కథనో కానీ ఆయన చావలేడు, ఇంకా చస్తలేడు ఏందని చెప్పేసి ఆ ప్రియుడి ఇంటికి పిలిపించుకున్నారు. ఆ ప్రియుడిని పిలిపించుకొని తల్లి కూతుర్లు ఇద్దరు గట్టిగా పట్టేసుకుంటే ఈయన మొత్తం మొహం మీద దిండ అదిమి పెట్టి సంపనికి చూసిండు. అయినా కూడా ప్రాణం పోతలేదు ఏంద్రా నాయన అని అంటే లాస్ట్కి గుండెల మీద పిడిగుద్దులు గట్టిగా గుద్ది మరి శ్వాస ఆగిపోయేటట్టు చేసి అతి కిరాతకంగా చంపిర్రు. అసలు ఏడనున్నారా గిట్లాంటోళ్ళు? ఆ తండ్రి చిన్నప్పుడు పిల్లకి ఎంత చేసి ఉంటాడు. కొంతమంది పిల్లలు పుట్టినాక బతకరని తెలిస్తే పోయి గ్లాసులలో పెడతారు. అప్పుడు తల్లి ఏం చేయని పరిస్థితులు ఉంటే తండ్రే కాపాడుకుంటాడు కంటికి రెప్ప లెక్క. ఎన్ని చేసి ఉంటాడు అసలు ఆ పిల్లకి? అవన్నీ మర్చిపోయిందా ఆ పిల్ల? నిన్న ఆక మొన్న వచ్చినా సరే మొగుడు కూడా కాదు వాడు, ప్రియుడు. ప్రియుడి కోసం వాడితోనున్న అక్రమ సంబంధం కోసం తండ్రిని చంపేసిందంటే చూడు రీగా ఆడోళ్ళు ఎంత ఘోరంగా తయారవుతున్నారు అని చెప్పి. నిన్నాక మొన్ననే మాట్లాడుకున్నామా మనం? సొంత పిన్నయుండి తోటి కోడలు కూతుర్ని చంపేసింది. అసలు ఏమైతున్నదిరా భయ్ ఆడోళ్ళకి? ఎందుకు ఆడోళ్ళలో ఇట్లా తల్లి మనసు చచ్చిపోతున్నది నాకు అర్థం కాక అడుగుతా. నిజంగా ఒకప్పుడు మొగోళ్ళు ఉంటుండే అతి కిరాతకంగా ఇట్లా ఆలోచిస్తుండే ఇంతకుముందు మొగోళ్ళు. ఇప్పుడు ఆడోళ్ళు ఏ తేడా వస్తే కబడ్దార్ బిడ్డ చూసుకుంటా అన్నట్టు తయారవుతున్నారు. ఏంది అసలు ఏమైపోతున్నది సమాజం నాకు అర్థం కాక అడుగుతా. అసలు ఇంట్లో చూడుర్రి, ఇంట్లో అసలు తండ్రి తప్పేమన్నా ఉన్నదా? జర్ర మందలిచ్చుడు తప్ప, అరే అక్రమ సంబంధం పెట్టుకుంటే మంచిది కాదు బిడ్డ, జర చూసుకో జీవితం ఆగం ఆగం అవుతుంది అని చెప్పేసి అన్నాడు. దాంట్లో తప్పేమున్నది? మళ్ళీ ఇందులో ఇంకా హైలైట్ విషయం ఏంది చెప్పన్నా, మొత్తం చంపేసిన తర్వాత మరి పాపము ఆ పోరికి ఆ వేస్ట్ దానికి మళ్ళీ ఇట్లా స్ట్రెస్ అయిందో ఏమో, చంపినాక మరి బుగులు పుట్టిందో ఏం పుట్టిందో తెలియదు. ఇంట్లో డెడ్ బాడీని పెట్టేసి మంచిగా ప్రియునితోని సెకండ్ షో సినిమాకి పోయి మంచిగా మంచిగా రిలాక్స్ అయింది పాప. మంచిగా రిలాక్స్ అయ్యి వచ్చి మళ్ళా చూడు ఎంత తెలివి, మళ్ళా ఏడ దొరకద్దని చెప్పేసి సెకండ్ షో సినిమాకి పోయి మళ్ళీ వెనకకి వచ్చి ఎవ్వరు లేనిది చూసి క్యాబ్ బుక్ చేసుకొని మళ్ళీ క్యాబ్ డ్రైవర్కి చెప్తుందట, ఏమైంది అని అడిగితే ఇక అట్లా సడి సప్పుడు లేకుండా మనిషి ఉంటే డౌట్ రాదా, ఏమైందని చెప్పంగానే ఏం లేదు మస్తు తాగిండు మా నాయన, అందుకే గిడాక తీసుకుపోతున్నాం మా ఊర్లోకి తీసుకుపోతున్నాం అని చెప్పి చెరువు దగ్గర ఆపి అక్కడనే మొత్తం చెరువులు వేసేసిండ్రట. చూడు ఎంత ఘోరంగా ఉన్నది కథ. ఇక మొదనష్టం దాన్ని ఏమనాలి చెప్పుర్రే. మొత్తం రోజుకొక మొదనష్టం అయితే బయటపడుతున్నది నిజంగా. అసలు నిజంగా ఆ లింగం అనే ఆయన చనిపోయిండు కదా, వాళ్ళ చుట్టాలైతే ఎంత ఘోరంగా ఏడుస్తున్నారు. అలా అక్కున్నది, ఆడ అలా అక్కున్నది ఎంత ఘోరంగా ఏడుస్తుంది, ఏం తప్పు చేసిండు మా తమ్ముడు అని ఏడుస్తున్నది. ఎంత గోస పుచ్చుకుంటున్నారు నిజంగా ఆడోళ్ళు. ఒకప్పుడు ఆడదాన్ని దేవతతో కొలిచేది, మరి ఈ రోజులలో మరి ఆ దేవతలున్న మంచితనం ఎటు పోతున్నదో, ఆ తల్లి గుణం ఎటు పోతున్నదో, ఆ సహనం ఎటు పోతున్నదో ఏం తెలియదు. అసలు ఈ ఘటనకు సంబంధించి ఇది మొత్తం విన్న తర్వాత ఆ మనీషా అనే కూతురు చేసిన పనికి మీకేమనిపించిందో కమెంట్ చేయరు ఇక.